శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718. కర్కాటక రాశి జాతకులు ఈ రోజున ఇలాంటి మనుషుల వలన మంచం పట్టక తప్పదు. ఏం జరగబోతుందో మీకు తెలుసా? తప్పక తెలుసుకోవాలి. ఒంటరిగా వీడియో చూడండి. ఇది ఒక సూచన మాత్రం కాదు, హెచ్చరిక. ఎవ్వరికీ చెప్పొద్దు. కొన్ని విషయాలు ఎవ్వరికీ చెప్పకపోవడమే మంచిది. ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అంతా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము. కార్యదీక్షత, దక్షత ఎక్కువ, మాట మీద నియంత్రణ ఎక్కువ ఉంటుంది. ప్రతి ఒక్క అంశాన్ని కుటుంబ సభ్యులతో, స్నేహితులతో చర్చించి నిర్ణయం తీసుకుంటారు. ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించి ఒక కీలక విషయం ఈ రోజున చాలా జాగ్రత్త. కొంతమంది వ్యక్తుల వల్ల మంచం పట్టే పరిస్థితి ఉంది. ఆర్థికంగా సహాయం తీసుకున్న కొంతమంది వ్యక్తులు ఇప్పుడు వీరిని మోసగించే ప్రయత్నాలు చేయబోతున్నారు. ఈ కారణం వల్ల వీరైతే అంత పెద్ద మొత్తం చేజారిపోయింది అని ఒక్కసారిగా కుప్పకూలిపోతారు. నమ్మకం పోయింది, ధనం పోయింది, సమస్యలు ఇక మొదలవుతాయి. భవిష్యత్తు గురించి దిగులు మొదలవుతుంది. ఇక మీకైతే గనక ఇటువంటి పరిస్థితుల్లో ఆందోళన చెందుతున్న ఈ పరిస్థితుల్లో శివ భగవానుడే చక్కటి మేలు చేస్తాడు. మీ మనసులో ఉన్న కష్టాన్ని భగవంతునికి కాదు, మీ మనసులో ఉన్న కష్టాన్ని మనుషులకు కాదండి చెప్పాల్సింది, పరమశివునికి చెప్పుకోండి, భగవంతునికి చెప్పుకోండి. ఇటువంటి మనుషుల కారణంగా మీకు ఇటువంటి సమస్య ఈ రోజు ఎదురవుతుంది. ఆర్థికంగా సహాయం చేసి మోసపోయినట్లయితే వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు, మీకు చేసిన మేలును మర్చిపోయి కీడు చేసేవారు ఉంటే గనక ఖచ్చితంగా మీ మనసులోని ప్రతి కష్టాన్ని శివయ్యకే మొరపెట్టుకోండి. మీ కష్టాన్ని శివయ్యే తీసేస్తాడు. ఇటువంటి ఈ పరిస్థితి రాకుండా, వచ్చిన ఇబ్బందుల్లోకి మీరు వెళ్లకుండా తగిన సహాయాన్ని తగిన వ్యక్తుల రూపంలో మీకు అందజేస్తాడు. ఎప్పుడు కూడా భగవంతుడు నిజ రూప దర్శనం ఇవ్వడండి. మనుషుల రూపంలో, నాలాంటి వారి మాటల రూపంలో లేదా సూక్ష్మ రూపంలో వచ్చి మీ యొక్క స్థితిని మార్చి వెళ్లిపోతాడు. మీకు భగవంతుని అనుగ్రహం పుష్కలంగా ఉంది. మీ ఆర్థిక పరిస్థితులను భగవంతుడే మెరుగుపరుస్తాడు, స్థితిగతులు మారుస్తాడు. మనుషుల మీద నమ్మకాన్ని ఇక విడిచిపెట్టండి. భగవంతునిపై పూర్తి బాధ్యతను అప్పగించండి. మీరైతే వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఈ రోజున చక్కటి శుభప్రద ఫలితాలు పొందుకోబోతున్నారు. నూతన వ్యక్తుల పరిచయం ఏర్పడబోతుంది. ఆల్కహాల్ సేవించి వాహనం నడపొద్దు. ఈ సమయంలో ఈ రాశి వారికి వాహన ప్రమాద సూచన. మనసు ఎక్కడో మనిషి ఎక్కడో అన్నట్లుగా ఉండొచ్చు. కావున డ్రైవింగ్ మీద కాన్సంట్రేషన్ ఉండకపోవచ్చు. ప్రతి ఒక్క ఫలితము కూడా శుభకరంగా ఉండడానికి, ప్రతికూల పరిస్థితి అనుకూలంగా మార్చుకోవడానికి మీరైతే విఘ్నేశ్వరునికి పూజ చేసుకోండి. అలాగే లక్ష్మీదేవిని ప్రతి నిత్యం ధూపదీప నైవేద్యాలతో ఆరాధించండి. సకల శుభ ఫలితాలు కలుగుతాయి.